ఫ్రెండ్స్, అది ఒక అందమైన కుటుంబం. తల్లి, తండ్రి, ముగ్గురు పిల్లలు, ఇద్దరు మగ ఒక ఆడ, మరియు నానమ్మ, తాతయ్య. తల్లి పేరు వాణి, తండ్రి పేరు రమేష్. తల్లి ఏమో హౌస్ వైఫ్, తండ్రి ఏమో ఒక చిన్న కిరాణా కొట్టు నడుపుతున్నాడు. అందరి తల్లిదండ్రులాగే వాళ్ళ పిల్లలు వాళ్ళలా ఉండకూడదని, బాగా చదువుకొని మంచి జాబ్స్లో సెటిల్ అవ్వాలని వాళ్ళ కోరిక. పెద్ద అబ్బాయి పేరు కార్తీక్, రెండో అబ్బాయి పేరు సురేష్, లాస్ట్ అమ్మాయి ఆమె పేరు సంధ్య. పెద్ద అబ్బాయి ఇంటర్, రెండో అబ్బాయి నైన్త్, అమ్మాయి ఏమో సిక్స్త్ క్లాస్ చదువుతుంది. వీళ్ళ కుటుంబ జీవితం అంతా కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ముందుకు మంచిగా సాగిపోతుంది. ఒకరోజు రమేష్ గారు కిరాణా సామాను కోసం ఒక ఆటో మాట్లాడుకొని సిటీకి బయలుదేరారు. వీళ్ళు ప్రయాణం చేస్తుండగా రమేష్ గారికి సడన్ గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆటోలోనే కుప్పకూలిపోయారు. వెంటనే ఆటో డ్రైవర్ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చేర్పించి వాళ్ళ భార్యకి ఫోన్ చేసి చెప్పారు. ఆమె హాస్పిటల్కి వచ్చేసరికి జరగాల్సిందంతా జరిగిపోయింది. రమేష్ గారు ఒక స్ట్రోక్కే మరణించారు. రమేష్ గారి భార్య వాణి సడన్ గా షాక్కు గురైంది. స్పృహ కోల్పోయి కోమాలోకి వెళ్ళింది. బాడీకి పోస్ట్ మార్టం జరిపించారు. వాణి గారు స్పృహలోకి వచ్చాక బాడీని తీసుకుని ఇంటికి వెళ్లారు. ఇంటి దగ్గర రమేష్ గారు, వాళ్ళ అమ్మ, నాన్న, పిల్లలు అందరూ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఆ తర్వాత ఊరు పెద్దల సాయంతో జరగాల్సిన కార్యక్రమం అంతా జరిపించారు. ఆ తర్వాత వాణి గారు అన్ని తానే బాధ్యత తీసుకుని అత్తామామల సహకారంతో కుటుంబాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇంకా ఇక్కడ నుంచి అన్నీ స్టార్ట్ అయ్యాయి. పిల్లలకి తండ్రి లేడు, తండ్రి భయం తెలియట్లేదు, తల్లి మాట కూడా వినడం మానేశారు. వాణిగారి పెద్ద కొడుకు కార్తీక్ ఇంటర్ పూర్తి చేశాడు. తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యాడు. డిగ్రీ చదువుతుండగానే ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఒక పక్క చదువు కంప్లీట్ కాలేదు, మరో పక్క పెద్ద కొడుకు అయ్యి తల్లికి సహకరించపోగా ఆ అమ్మాయిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి తీసుకువచ్చాడు. అసలే భర్త చనిపోయి బాధలో ఉన్న వాణి గారికి ఇది ఒక కోలుకోలేని విషయం. కార్తీక్ పెళ్లి చేసుకున్న అమ్మాయి వైపు నుంచి కూడా కొన్ని రోజులుగా బాగా గొడవలు జరిగాయి. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఇంటి గుమ్మం కూడా తొక్కొద్దన్నారు. మాతో సంబంధాలు తెగిపోయాయని తేల్చి చెప్పారు. ముందు వెనక ఆలోచించకుండా పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ వాళ్ళ కాపురాన్ని ముందుకు సాగిస్తున్నారు. కార్తీక్ భార్య కూడా వాళ్ళ అత్తగారితో అంతంత మాత్రంగానే ఉండేది. కార్తీక్ భార్య ప్రెగ్నెంట్ అయింది. చివరికి అత్తగారే దిక్కైంది ఆమెను చూసుకోవడంలో. నెలలు నిండాయి. కార్తీక్ భార్యని హాస్పిటల్లో చేర్పించారు. ఆమెకు బీపీ బాగా పెరుగుతుంది. ఎంత కంట్రోల్ చేసినా అవ్వట్లేదు. చివరికి ఆమె ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చి బీపీ కంట్రోల్ అవ్వక మరణించింది. ఇలా వాణిగారి కుటుంబానికి దెబ్బ మీద దెబ్బ పడింది. ఇది చూసిన కార్తీక్కి ఏం చేయాలో అర్థం కాలేదు. బాగా డిప్రెషన్కి వెళ్ళాడు. చివరికి పుట్టిన పాపకి తల్లి లేకుండా పోయింది. కార్తీక్ ఎప్పుడు కోలుకుంటాడో ఎవరికీ అర్థం కావట్లేదు. డిప్రెషన్ పోవటానికి మందులు కూడా ఇప్పించారు.
అదే తల్లి మాట విని మంచిగా చదువుకుంటే అతనికి ఇంత చిన్న వయసులో ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఇక్కడ చివరికి అన్ని విధాలుగా సఫర్ అయింది కార్తీక్ తల్లి. ఫ్రెండ్స్, ఇది మొదటి అబ్బాయి కథ మాత్రమే. రెండో అబ్బాయి అమ్మాయి విషయంలో కూడా చాలా ట్విస్టులు ఉంటాయి. ఎవరికి వాళ్ళ జీవితం ఏమైంది తెలుసుకోవాలంటే part two and part three కూడా మీరు చూడాలి. ఇలాంటి మరిన్ని స్టోరీల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.